Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎగ్ లాలీపాప్ను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ ఎగ్ లాలీపాప్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మరి ఎగ్ లాలీపాప్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా ఉడికించి పెట్టుకున్న ఫైవ్ ఎగ్స్ను తీసుకున్నాను. నేను ముందుగా ఎగ్స్ను ఉడికించుకొని ఇలా చెక్కు తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎగ్ లాలీపాప్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని నేను ముందుగా రెండు ఆలుగడ్డలను తీసుకుని ఇలా ఉడికించుకొని స్మాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా స్మాష్ చేసుకున్న ఆలూను ఒక బౌల్లోకి తీసుకొని మరొకసారి ఆలూను ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఆలు మొత్తాన్ని కూడా ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఆలూను ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ను వేసుకోండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళు కొద్దిగా కారాన్నైనా వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఇలా రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకొని అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి కొత్తిమీరను మిక్సీ పట్టి వేసుకున్నాను. ఇలా మనం వేసుకున్న అన్నీ కూడా ఆలు అన్నీ బాగా మిక్స్ అయ్యేలా ఇలా చేత్తో బాగా కలుపుకోండి. ఆలు మొత్తాన్ని ఆనియన్స్ను కూడా ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఆలు మొత్తం కూడా ఇలా మనకు ముద్దలా అయ్యేంత వరకు బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ను ఇలా నైఫ్తో కాట్లు పెట్టుకోవాలి. ఎగ్స్ అన్నిటికీ కూడా ఇలా నైఫ్తో కాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చిన్నగా ఉన్న స్టిక్స్ను తీసుకొని ఇలా బాయిల్ చేసుకున్న ఎగ్స్కు స్టిక్స్ను పెట్టుకోవాలి. ఎగ్ లాలిపాప్ లాగా ఇలా చిన్నగా ఉన్న స్టిక్స్ను పెట్టుకొని ఎగ్ లాలిపాప్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. ఇలా టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ను వేసుకొని కార్న్ఫ్లోర్ మిశ్రమానికి కొద్దిగా వాటర్ను వేసుకోవాలి. కార్న్ఫ్లోర్లో ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని కార్న్ఫ్లోర్ను ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమంలోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలాను వేసుకోండి. చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను కూడా వేసుకోవాలి.
ఇలా మసాలా, రెడ్ ఫుడ్ కలర్ అన్నీ మిక్స్ అయ్యేలా కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరొకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ను ప్రిపేర్ చేసుకుందాం. బ్రెడ్ క్రమ్స్ను ప్రిపేర్ చేయడానికి నేను ఇలా బ్రెడ్ను తీసుకుని ఇలా చేత్తో స్మాష్ చేసుకొని పొడిగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంట్లో ఉండే బ్రెడ్ని తీసుకొని ఇలా బ్రెడ్ క్రమ్స్ను ప్రిపేర్ చేసుకున్నాను. ఎగ్ లాలీపాప్స్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని ఇలా ముద్దలా చేసుకుని చేతిపై ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోండి. ఆలూను ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎగ్ను ఇలా ఆలు మిశ్రమంపై పెట్టుకొని ఆలు మొత్తాన్ని కూడా ఇలా ఎగ్గుపై కోటింగ్ లాగా పెట్టుకోండి. ఆలు మొత్తాన్ని ఇలా ఎగ్గుపై కోటింగ్గా పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. నేను చూపిస్తున్న విధంగా ఆలు మొత్తాన్ని ఇలా ఎగ్గుపై కోటింగ్ లాగా పెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్లో ఈ ఎగ్ లాలిపాప్ను డిప్ చేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ మిశ్రమంలో ఎగ్ లాలిపాప్ను ఇలా నిదానంగా కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అప్లై చేయండి. ఇలా కార్న్ఫ్లోర్ను అప్లై చేసిన తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ఎగ్ లాలిపాప్ను పెట్టుకొని ఇలా బ్రెడ్ క్రమ్స్ను ఇలా లాలిపాప్పై పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మిగిలిన ఎగ్ లాలిపాప్లను కూడా ఇలా కార్న్ఫ్లోర్ మిశ్రమంలో ఇలా డిప్ చేసుకొని ఇలా డిప్ చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్లో పెట్టుకొని ఇలా బ్రెడ్ క్రమ్స్ను ఇలా ఎగ్ లాలిపాప్కు అంటించండి. ఎగ్ లాలిపాప్స్ అన్నిటికీ కూడా ఇలా బ్రెడ్ క్రమ్స్ను అప్లై చేసిన తర్వాత అన్ని ఎగ్ లాలిపాప్లను కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఎగ్ను ఎగ్ లాలిపాప్స్ను డీప్ ఫ్రై చేసుకుందాం. ఎగ్ లాలిపాప్ను డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకొని ఆయిల్ వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ లాలీపాప్స్ను ఇలా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. బాండీలో మీకు ఎన్ని పడితే అన్ని ఎగ్ లాలీపాప్ను వేసుకొని ఈ ఎగ్ లాలీపాప్లను ఇలా తిప్పుతూ ఫ్రై చేయండి. ఎగ్ లాలీపాప్లను ఇలా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాండీలో ఎన్ని లాలీపాప్స్ పడితే అన్ని లాలీపాప్స్ను వేసుకొని వేయించండి. ఇలా వేయించుకున్న లాలీపాప్స్ను పక్కన తీసుకొని మిగిలిన లాలీపాప్స్ను కూడా ఫ్రై చేసుకుందాం.
ఎగ్ లాలీపాప్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే tasty and spicy egg lollipops ready అయ్యాయి. మరి ఈ ఎగ్ లాలీపాప్స్ను ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన ఈ ఎగ్ లాలీపాప్స్ను మీరు ఇలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.